హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే పోలీస్ స్టేషన్లో ఉన్న భూమిని లాఠీలతో కొడతారు కదా, ఇక రక్తం వచ్చేలా కొడతారనమాట. ఇక పెదాలకి రక్తం అదంతా బాగా అంటుకుని ఉంటుంది. ఇక అదే టైంకి పోలీస్ స్టేషన్కి గగన్ లాయర్ని తీసుకొని వెళ్తాడనమాట. ఇక గగన్ భూమిని చూడంగానే చాలా బాధ కలుగుతుంది. పాపం ఎంత ఇదిగా కొట్టారు రక్తం వచ్చేలాగా అని చెప్పి భూమి దగ్గరికి వెళ్ళి భూమి పెదాలకు అంటుకున్న రక్తాన్ని అలా తుడుస్తాడు. ఇక భూమి కూడా అటు గగన్ని అలా చూస్తూ ఉంటుంది. మరోపక్క ఎస్ఐ గారు అడుగుతారు లాయర్ గారిని, ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లాయర్ అంటారు, భూమికి బెయిల్ ఇవ్వడానికి వచ్చాను అనగానే, ఏంటి భూమికి బెయిల్ మీరిస్తారా అని చెప్పి అంటూ ఉంటే, నేను కాదు, ఇదిగోండి ఈ గగన్ ఈయన ఇమ్మంటే బెయిల్ ఇప్పిస్తున్నాను అని చెప్పి అనగానే, గగన్ ఎవరు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, శారదాంబ ఇండస్ట్రీస్ ఓనరే ఈ గగన్ సార్ అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా సార్, నాకు మీ గురించి తెలియక అడిగాను, సరే సార్ మీరు కూర్చోండి, కాఫీ తాగుతూ ఉండండి, నేను ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి నేను ఆ అమ్మాయిని విడుదల చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అవ్వడంతో ఇక ఆ ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తాడు, ఆ అమ్మాయిని బయటకు తీసుకురండి అని చెప్పి అనగానే భూమిని బయటకు తీసుకొస్తూ ఉంటారు కానిస్టేబుల్స్. ఈ లోపల ఆయన డ్యూటీ అవడంతో, ఎస్ఐ డ్యూటీ అవడంతో ఇక నార్మల్ ఆయన డ్రెస్ వేసుకుంటాడనమాట. ఇక అప్పుడు గగన్ ఆ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి చంప పగలు కొడతాడు. ఏంటి ఆ అమ్మాయికి ఎవరూ లేరనుకున్నావా, భూమికి నేనున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే ఇక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట భూమి.